ఎవరు?
హలో హలో,
చెప్పండి ఎవరు?
ఎవరు గోపి గారా?
అవునండి.
నేను చెరుకుపల్లి నుంచిలే సార్, గుంటూరు జిల్లా చెరుకుపల్లి నుంచిలే సార్.
ఆ? ఆ! ఆ!
మీ ప్రోగ్రాం చూస్తూ ఉంటాను సార్ నేను యూట్యూబ్లో.
హ్మ్. హ్మ్.
ఒక అబ్బాయి మన హిందూ నుంచి ఇందులోకి వెళ్ళాడు సార్.
హ్మ్.
వెళ్తే అందులో ఆ తప్పు చేసినామని నేను అడిగా, తప్పు చేసినామని 10 మందిలో కూర్చోబెట్టి లంగా ఎత్తి చూపిస్తాడు అని చెప్తే అది ఎక్కడుంది అసలు బైబిల్లో ఎక్కడుంది ఆ పదం?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది సార్ నేను చెప్తాను విన్నాను.
నహూము 3 అధ్యాయం 5వ వచనం అండి. హ్మ్.
అది రుజువు చేపిస్తే నేను బైబిల్లో నుంచి ఇటు వచ్చి చేస్తానని చెప్తున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఒకసారి అబ్బాయికి చెప్పండి సార్. ఏదో
ఆ! ఆ! ఓకే.
చెప్పండి సార్, అది ఏ గ్రంథంలో?
నహూము 3 అధ్యాయం 5 నహూము అండి. నహూము 3 అధ్యాయం 5వ వచనం.
ఉండండి ఉండండి ఉండండి, చెప్పండి.
హ్మ్. నహూము 3 అధ్యాయం 5వ వచనం.
దాన్ని ఏమని ఉంది సార్? వివరం చెప్పండి.
చదవండి సార్, బైబిల్ ఉంది కదా మీ దగ్గర.
బైబిల్ లేదు సార్, బైబిల్ లేదు, ఊరికి చెప్పండి.
బైబిల్ ఏదో చెప్పండి.
చెప్తే నేనేం చెప్తే మీకు గుర్తుండదు కదండి. ఇప్పుడు నేను చదువుకుంటూ వెళ్ళిపోతా, మీకేం అర్థమవుతుంది అది? బైబిల్ రెండు భాషలు, ఇప్పుడు తెలుగు బైబిల్ అంటారు కదండి, యాక్చువల్ తెలుగు బైబిల్ కాదు అది, దాన్ని గ్రాంధిక భాష బైబిల్ అనాలి. ఎందుకంటే భూత పదాలు అంటే మనం మాట్లాడిన పదాలన్నీ గ్రాంధిక భాషలో రాశారు, మనం చదవగలిగే పదాలన్నీ తెలుగులో రాశారు. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. కూడెను అంటే అర్థం ఏంటండి మీ దృష్టిలో? కూడెను అంటే ఏంటి చెప్పండి?
చెప్పండి, చేతున్నారు చెప్పండి.
చెప్పండి సార్. ఇప్పుడు మీరు చెప్పగలగాలి, నేను అడిగిన దాని ప్రశ్న మీరు చెప్పగలిగితే నాకు కూడా క్లారిటీ వస్తుంది, మీకు ఇది తెలుసో తెలియదో నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు
ఇప్పుడు కూడెను అంటే మనం ఏమనుకోవాలండి
బైబిల్ తప్పని ఉందంటావు.
సార్? చెప్పండి సార్, అడిగిన దానికి మీరు కూడెను అంటే మీ దృష్టిలో ఏంటి అర్థం?
బైబిల్ సరే అవన్నీ వద్దండి. బైబిల్ రాసి
వద్దని కాదు సార్, ఇప్పుడు కూడెను అంటే అర్థం చెప్పండి సార్. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారు, మీ డౌట్లు ఉన్నాయి, నేను చెప్పాలి కదా. బైబిల్ తెలుగు భాష కాదంటే బూతులు ఏమైనా గ్రాంధిక భాషలో రాశారు, మనకు అర్థం కావాల్సిన బూతులనే గ్రాంధిక భాషలో రాసి అర్థం కాని గ్రాంధిక భాషలో అర్థమయ్యే తెలుగులో రాశారు వాళ్ళు.
బైబిల్ రాసింది
అక్కడ ప్రాబ్లం ఉంది, అది మీకు అందుకే అర్థం కావట్లేదు. బైబిల్ ఎన్ని బూతులు ఉన్నా మీకు అర్థం కావట్లేదు. కూడెను అంటే ఆడ మగ కలిపి సెక్స్ చేసుకోవడం దాన్ని కూడెను అంటారు. అది మీకు అర్థమైతే కూడెను అనే పదం బైబిల్ చదివితే అర్థమైతే అసలు మీకు ఇది పదం?
అవును, అవ్వ ఆదాం అది లెక్కే.
నాకు కూడెను అని రాశాడండి. నాకు ఆదా అవే కాదు, లోతు తన కూతుర్ను కూడెను అని రాస్తాడు.
అవ్వ ఆదాం సృష్టించిందే లేక మొదట.
కాదండి, అవ్వ ఆదాం కూడాడు, యూదా తామర కూడారు, ఇట్లా కూడెను అని రాసి ఉంటుంది. కూడెను అంటే కలిపి సెక్స్ చేసుకోవడం. లోతు తన సొంత కూతురుతో కూడాడు ఉంటుంది, అంటే సొంత కూతురుతో సెక్స్ చేశాడని.
అందుకే ఇట్లాంటి అర్థం కాదు మీకు. కుచములు అని రాస్తాడు, నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే నీ సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి అంటాడు. కుచములు అంటే మీకు తెలియదు కదా, ద్రాక్ష గెలలంటే తెలుసు. బైబిల్ అలా అర్థం కాకుండా భూత పదాలని గ్రాంధిక భాషలో రాసి అర్థమయ్యే పదాలను తెలుగులో, మంచి పదాలను తెలుగులో రాశారు. అందుకే జనాలకి ఎవరికి కూడా బైబిల్ అనేది అర్థం కాదు చదివితే. ఫస్ట్ అది తెలుసుకోండి సార్. నహూము 3వ అధ్యాయంలో ఏమొచ్చిందంటే, సైన్యములు కదా యెహోవా వాక్కు ఇది, నీవు చేసిన అధిక జారత్వములను బట్టి సైన్యములు కదా యెహోవా నీ చెంగులను ముఖం మీదకి ఎత్తి నీ మానవును బయలుపరిచేదను అంటాడు. అసలు అర్థమైతే ఆవిడకి ఇది చదివితే,
నీ చెంగు పై నీవు అయితే నిన్ను
నీవు చేసిన అధిక జారత్వములు బట్టి సైన్యములు కదా యెహోవా వాక్కు ఇదియే, నీ చెంగులు నీ ముఖం మీదకి ఎత్తి నీ మానమును నేను బయలుపరిచేదను అంటాడు. అసలు అర్థమవుతుందా ఇది మీకు? దాని అర్థం తెలుసా? నువ్వు ఎక్కువ వ్యభిచారం చేసావు కాబట్టి నీ లంగా లేపి పూకు అందరికీ చూపిస్తాను అంటున్నాడు యెహోవా దేవుడు. మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే.
ఓకే ఓకే ఓకే.
మరి గ్రాంధిక భాషలో అలా ఉంది ఇది. పాపం ఎవరికి అర్థం కాదు. మీ తప్పు కాదండి, నేను మిమ్మల్ని కూడా ఏమన్నా, మీ తప్పు కాదు అది. ఇది కేవలం ఈ బైబిల్ తెలుగులో ట్రాన్స్లేట్ చేయించిన లంజా కొడుకులు చెప్పుతో కొట్టాలి మనం ఫస్ట్.
అది
అట్టన్నావా? ఇది దేవుడు
ఎందుకంటే అండి గ్రాంధిక భాష తీసుకొచ్చి బైబిల్లో పెట్టారండి. ఇప్పుడు మీకు కూడిన అంటే తెలీదు, కుచములు అంటే తెలీదు, మీకు ఎట్లా తెలుస్తుంది? ఇంకా కుచములు అంటే ఎవరికి తెలుస్తుంది? ఎవరికీ తెలియదు ప్రపంచంలో. మరి కుచములు ద్రాక్ష గేలలాగా ఉన్నాయంటే మీరేమనుకుంటారు? కుచములు అంటే కళ్ళు అనుకుంటారు. కళ్ళు కాదు అవి సళ్ళు. ఇట్లా ఉంది సార్ బైబిల్ అంతా కూడా మొత్తం దరిద్రం ఉంటుంది. దరిద్రం మొత్తాన్ని గ్రాంధిక భాషలో రాసి మంచి పదాలు, పనికొచ్చే పదాలను తెలుగులో రాశారు. నీ వలె నువ్వు పొరుగు వారిని ప్రేమించము తెలుగులో రాశారు. అర్థమైందా అండి?
అర్థమైంది అర్థమైంది. కానీ నేను ఆ బైబిల్ చదివి నేను రేపు పొద్దున అన్నయ్య చెబుతాను. మీ నెంబర్ పాస్టర్ గారు వినిపిస్తాను.
చదువు అంతే సార్. ఇక్కడ సళ్ళు పిసికించుకోవడం అని, నోట్లో మంట పెట్టి చీకటం ఎన్ని ఉన్నాయండి బైబిల్లో.
మీ నెంబర్ మా పాస్టర్ గారికి ఇస్తాను, దైవజనుడు అభిషేకించినాడు.
ఏం సార్ అభిషేకించేది సార్? పాస్టర్ అభిషేకించేది ఏంటి? అభిషేకించడం అంటే నూనెతో తైలాభిషేకం చేసేదాన్ని అభిషేకించడం అంటారు. మీ పాస్టర్కి ఎవడు నూనె ఎవడు పోసాడు నూనె? మీ పాస్టర్కి నూనె ఎవడు పోసాడు?
బావా
అభిషేకించబడటం అంటే నూనెతో అభిషేకించబడటం, నూనె పోసి పూజ చేయటం దాన్ని అభిషేకించడం అంటాడు. మీ పాస్టర్ అభిషేకించడం ఏందండి? పిచ్చి పిచ్చి మానుకోండి సార్ ఇలాంటి మాటలన్నీ కూడా దయచేసి. మిమ్మల్ని ఎర్రి గొర్రెలు చేసి ఆడిస్తున్నారు పాస్టర్లంతా. తప్పు సార్, అభిషేకించడం అనే పదం పాస్టర్లకు వాడకండి. అసలు ఎక్కడ లేదు బైబిల్లో పాస్టర్లు అభిషేకించబడ్డారని. వీళ్ళు సొంత డబ్బా కొట్టుకోవడానికి, మీ దగ్గర డబ్బులు దండుకోవడానికి చేస్తున్న చిరు ప్రయత్నం ఇదంతా కూడా. చిరు ప్రయత్నమే కాదండి, పెద్ద ప్రయత్నం అని చెప్పుకోవచ్చు.
వాళ్ళు బిల్డింగ్లు కార్లు కొంటున్నారు సార్.
విశ్వాసులు ఏం కొంటున్నారండి? బొచ్చు ఉన్నది అమ్ముకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. మీరు కాదు సార్, ప్రతి నెల డబ్బులు దశమ భాగం 10,000 ఇస్తున్నారు, 1,00,000 రూపాయలు సంపాదిస్తే. మరి రేపు పొద్దున్న మీరు అప్పులు పాలైనప్పుడు పాస్టర్ గారు మీకు 1 రూపాయి ఇస్తున్నాడా?
అవును.
మరి ఆలోచించండి. మీరు ప్రతి నెల పాస్టర్కి ఎంతో కొంత ఇస్తారు. రేపు పొద్దున మీరు అప్పుల పాలైతే పాస్టర్ గారు మీకు రూపాయి ఇస్తాడండి?
ఎవడెవడు
మరి వాడికి డబ్బులు ఇవ్వటం ఎందుకు సార్? మనం తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులోనో పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటే 5 సంవత్సరాలు డబ్బులు అవుతాయి. ఆ డబ్బులు
ఇచ్చేది తీసుకునేది
ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు. నేను కరెక్టే కదా నేను చెప్పింది సార్?
ఓకే, చూద్దాం చూద్దాం, బైబిల్ చదివి
చదవండి సార్ బైబిల్. మీకు ఎన్ని సార్ బైబిల్లో బూతులు తప్ప సెక్స్ తప్ప మనిషికి పనికొచ్చే నాలెడ్జీ లేదండి. ఇది నా స్టేట్మెంట్. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని ఏ అమ్మని వదలకుండా దెంగారు సార్ బైబిల్లో. అన్ని నిరూపిస్తాను నేను. మీరు బైబిల్ దగ్గర పెట్టుకుంటే మీ పాస్టర్ కలపండి, నేను మొత్తం నిరూపిస్తాను నేను.
సార్ కలపరా మీ
పాస్టర్ కలపండి, నేను నిరూపిస్తాను అవన్నీ కూడా.
మా గోపి గారికి తెలుసు
నిరూపించలేకపోతే నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను నేను.
ఉన్నావా?
సరే, అందుకే రికార్డ్ చేసి
రికార్డు ఇప్పుడు నాకు చేసిన అతను నేను ఇద్దరం కలిపి మీ క్రిస్టియన్ మతంలో చేరిపోతాం మేము. నేను చెప్పిన తప్పు అని ఒక్కడే నిరూపించినా సరే.
సరే సార్, సరే సార్.
పైపెచ్చు మీరు వచ్చి మాతో డిబేట్ చేసి గెలిస్తే 1,00,000 రూపాయలు డబ్బు బహుమతి కూడా ఇస్తాం మీకు మేము.
అదే సార్
చూసుకోండి, 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తాం మాతో డిబేట్ చేసి గెలిస్తే. మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే 1,00,000 రూపాయలు బహుమతి మీకు.
సార్ గోపి సార్, నేను అంతకుముందు ఒకసారి మీకు చేశాను సార్. ఈ నెంబర్ కాదు సార్ చేసింది, నా నెంబర్తో చేశాను. ఇది అయిపోయింది నెంబరు.
పర్లేదు సార్, ఇప్పుడు అతనే కాబట్టి వాడు పాస్టర్ దగ్గరికి వెళ్ళి
చేస్తాను కాబట్టి సరిపోయింది.
నాకు ఒకసారి ఆ పాస్టర్ దగ్గర కాల్ చేయించమనండి.
అట్లా అట్లా చెప్తాను.
ఏమి లేదు సార్, నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక పీడిఎఫ్లు రాశాను, అంటే కొన్ని 39 వచనాలు బైబిల్లోంచి రాశాను. పాస్టర్ గారు భార్య గనక అవన్నీ నాకు కానీ, ఇప్పుడు ఇది ఇతను ఉన్నాడు కదా, ఇతనికి కానీ ఆమె చదివి వినిపిస్తే నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తానండి.
అదే మాట్లాడు సార్ మీరు రేపు పాస్ గారు
ఏముంది సార్, సళ్ళు పిసికించుకోవడం, నోట్లో పెట్టి చీకటం, సళ్ళు అంతలా ఇంతలా ఉన్నాయి, వాడు ఈ కూతురుతో తండ్రి పనుకున్నాడు, ఆ మామతో కోడలు పనుకుంది, ఇయే సార్ బైబిల్ ఉన్నదంతా.
నేను అన్నీ చూస్తాను సార్, డైలీ చూస్తాను. మీ దగ్గర చాలా చూసాను
ఆయన జ్ఞానోదయం కలిగించండి ఆయనకి, కొంచెం క్రిస్టియన్ అతనికి జ్ఞానోదయం కలిగించండి.
చాలా చూస్తాను. ఒక్క మన వాళ్ళకే నేను ఈ వాట్సాప్ చేస్తాను సార్, చేసి పంపిస్తూ ఉంటా. నాకు
అవసరమైతే స్టేటస్లు కూడా పెట్టండి సార్, మన మీడియాలో స్టేటస్లు కూడా పెట్టండి.
అదే పెడుతున్నాను సార్.
స్టేటస్లో పంపించండి, వాట్సాప్ గ్రూపుల్లో క్రైస్తవులు పంపించండి, వాళ్ళకి తెలియాలి పాపం, వాళ్ళు ఆ దరిద్రం నుంచి బయటికి రావాలి వాళ్ళు.
నేను దగ్గర దగ్గర మీకు ఒక 7-8 నెలలు చేశాను సార్. నేను మీకు చేశాను.
ఆయన ఉన్నాడా? ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన.
ఉన్నాను, ఎక్కడ ఉంటాను మా ఇంటి దగ్గర ఇలాగా.
సరే, ఆయన నెంబరేనా ఇది?
ఇది ఆయన నెంబర్ సేవ్ చేసుకోండి సార్,
సేవ్ చేసుకుంటారు. పాస్టర్ గారి దగ్గర వెళ్ళినప్పుడు నాకు కలపమని చెప్పండి సార్.
చెప్తాను సార్. నేను ఒక 7-8 నెలలు మీకు చేసి మాట్లాడాను మీతో. ఏమని మాట్లాడానంటే, ఈ మీరు ఇప్పుడు కాదు సార్, ఇంకొక 5-10 ఏళ్ళ ముందు రావాల్సిందని చెప్పాను మీకు.
అవునండి అవునండి, గుర్తుంది గుర్తుంది.
అప్పుడు చేశాను, ఏమనుకోదు సార్.
పర్లేదు పర్లేదండి, ఏమనుంటే నాకు ఇట్లా కల్పించండి, నేను అంతా విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళకి.
అట్లాగే ఇంకొక అమ్మాయి ఇప్పుడు లేడీస్ ఉంది, ఆయన కూడా అసలు ఎక్కడ
పర్లేదు సార్, లేడీస్ ఉన్నా పర్వాలేదు, ఎవరున్నా పర్వాలేదు.
సార్, అసలు ఏం మాయ చేస్తారో కానీ కొడుకులళ్ళు అసలు బాగున్న అమ్మాయిని లాగేశారు సార్ మీరు.
అసలు కాదు సార్, అవసరమైతే పక్కలు కూడా వేస్తారు సార్. మా మతంలోకి వస్తామంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళాలని పాస్టర్లు కూడా పండుకోబెడతారు వీళ్ళు పాస్టర్లు.
తగ్గిపోయింది రోగం. అలాగా సార్? నేను ఇంత నా రోగం తగ్గిపోయిందని చెప్తున్నాడు, ఎవరు చెప్పండి అమ్మాయి.
అదే అదే వీళ్ళు అదే సార్, పెట్రోల్ లేకుండా బైక్ నడిపిస్తారు, కాపురాలు చేయకుండా పిల్లల్ని పుట్టిస్తారు సార్. అది వీళ్ళ గొప్పతనం.
నా కొడుకులు.
అట్లనే ఉంటుంది సార్, అట్లనే ఉంటుంది. సరే సార్, ఓకే అండి, మరి రైట్ అండి, ఓకే.
సరే సరే, Okay sir.
Right.
Hello,
ఎవరు?
గోపి గారు నన్ను మాట్లాడేది?
అవునండి.
ఏమండి మీరు అట్లా క్రిస్టియానిటీ మీద ఇట్లా వీడియోలు చేస్తున్నారు, కరెక్టేనా అండి అసలు?
ఏం చేశామండి?
ఆడ మీరు మేరీని అట్లా చేయడం ఇట్లా మీరు అందుకని
ఏం చేశాం? కాదు కాదు, మీరు ఒక్కొక్కటి ప్రశ్న చిన్నగా అడగండి, నేను చిన్నగా చెప్తాను. మీ ప్రాబ్లం ఏంటి అసలు, మీకేం ప్రాబ్లం అనిపించింది చెప్పండి.
మీరు అలా ఒక మతాన్ని కించపరచడం తప్పు.
నేను కించపరచలేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాను.
అక్కడ సరే నువ్వు ఇప్పుడు ఏం చెప్పారు? కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా చెప్పారు, కూతుర్ని తన ఇష్టం చొప్పున పెళ్లి చేసుకోవచ్చు అని అది చెప్పింది
సార్ ఇప్పుడు ఒక నిమిషం, రిఫరెన్స్లు అన్నీ మీకు క్లియర్గా ఇచ్చాను కదా, దాంట్లో ఏమన్నా రిఫరెన్స్లో నేను మాట్లాడిన తప్పు ఉంటే అది రిఫరెన్స్ చూపించండి.
ఉంది.
ఏమన్నా మాట్లాడిన తప్పు అండి అని చెప్తే నేను బట్టి సరిదిద్దుకుంటాను.
రండి చూపిస్తా. హలో,
చెప్పండి.
మీరు 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 36వ వచనంలో ఏం చెప్పారండి? అక్కడ ఒకవేళ తన కుమార్తెకి ఈడు మించిపోయిన యెడల ఇంకా పెళ్లి చేయదలుచుకోకపోతే తనంతట తానే పెళ్లి చేసుకోవచ్చు ఆమెను అనుకున్నా అని చెప్పారు.
అవునండి, ఇంగ్లీష్లో చదివారు అది మీరు?
అయితే అక్కడ ఏమనుందంటే చదివాము, అక్కడ ఏమనుందంటే అతను పెళ్లి చేసుకోవచ్చు అని లేదు, తను తను తన ఇష్టము.
సార్ సార్ మీరు ఇంగ్లీష్ చదివారా, మీకు ఇంగ్లీష్లో ఉంది చదివారా అని అడుగుతున్నాను నేను.
తను అంటే ఏంటంటే అసలు ఏముందంటే అక్కడ?
నేను చదువుతాను, ఒక నిమిషం వినండి, నా దగ్గర ఉంది బైబిల్ ఉంది, తీస్తాను. ఓకే అండి.
ఓకే అండి,
దాంట్లో ఏం రాసి ఉంటుందంటే let's them marry అని ఉంటుంది ఇంగ్లీష్లో ఫైనల్గా.
let's they Maria.
Let's them marry, let's them marry. Let's them అంటే వారు ఇరువురు పెళ్లి చేసుకోవచ్చు అని అర్థం అనమాట.
అంటే వారిరుగురు అంటే అండి ఎవరికి ఆమెకి ఆమెకి ఇష్టమైనది అంటే తండ్రికి కాదండి, ఆ యొక్క తనకి అంటే ఆ యొక్క కుమార్తెకి ఆమెకి ఎవరు ఇష్టం వస్తే వాళ్ళతో పెళ్లి చేసుకోవచ్చు.
ఇరువురు అండి, వారు ఇరువురు, ఇరువురు అంటే సార్ కాదండి, ఒక్క నిమిషం నేను చదువుతున్నానండి.
Let's marry, let's they marry.
Let's him do what seems right to him, it is no sin.
చదవండి.
దాంట్లో పాపం లేదు. నో సిన్ అంటే it is no sin అంటే అక్కడ పాపం లేదు. ఎక్కడ? Let's them married, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే పాపం కాదని చెప్తుంది బైబిల్.
ఎవరితో? తండ్రితోనా?
తండ్రితో. ఇక్కడ పాపం అనే పదం ఎందుకు వాడారు? ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే పాపం కాదు కదా. మీరు లాజిక్ ఒకసారి ఆలోచి సార్ సార్ నన్ను ఎక్స్ప్లెయిన్ చేయండి, ఫస్ట్, తర్వాత మీరు మాట్లాడండి, ఎందుకంటే మీకు క్లారిటీ లేదు.
సరే అండి, సరే దాన్ని ఒప్పుకుంటున్నాను. ఫాదర్ అని ఉందా అక్కడ? అక్కడ ఆధారం ఉందా?
సరే, ఇప్పుడు ఏసన్న దగ్గర అతడు అనే పదం వాడాడండి. అతడంటే ఇప్పుడు మనం ఎవరిని తీసుకోవాలి?
ఎస్.
ఏసన్న తీసుకోవాలా లేకపోతే అతడు అంటే వేరే ఎవరిని తీసుకోవాలా? ఆ వాక్యం సందర్భాన్ని బట్టి అతడు, ఆమె, ఇతడు అనే వీటి ఉంటాయి అన్నమాట ఇంగ్లీష్లో.
అవును అవును.
అర్థమైందా? అలానే పేరు నౌను ప్రొనౌన్స్ అంటారు దాన్ని, నౌను ప్రొనౌన్ అంటారు. అంటే నామవాచకము, సర్వనామం. ఇప్పుడు నేను గోపి అని సార్ గోపి అండు నువ్వు అనే పదం వాడతారు అక్కడ. అంటే నువ్వు అంటే అప్పుడు నా గోపి, ఇంతకుముందు గోపి ఇట్రా అన్నప్పుడు ఇటు రావయ్యా అంటారు. అన్నప్పుడు ఏంటి అక్కడ నువ్వే ఇట్రామన్నారు. ఫస్ట్ నీ పేరు చెప్పాడు కదా, పేరు చెప్పినప్పుడు తర్వాత నుంచి సార్ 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 సార్
తెలుసండి, అవును ఏమండి ఏమండి ఏమండి, చిన్నప్పటి నుంచి విని బోర్ కొట్టింది. మీరు ఇప్పుడు మళ్ళీ అది చెప్పకండి. ఇంకోటి మీరు ఇంకోటి ఒకటి చెప్పారండి ఇక్కడ.
మీకు బోర్, ఇప్పుడు బైబిల్ బోరు కొడితే ఎలాగండి? ఇప్పుడు బైబిల్ బోరు కొడితే ఎలాగ మీకు?
బైబిల్ కాదు మీరు చెప్పింది, మీరు ఇక్కడ బైబిల్ చెప్తున్నట్టు మాకు English class teacher గ్రామర్ చెప్తుంది.
Let's them marry అని ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది? It is no sin అని ఉంది. It is no sin అంటే ఏంటి?
అంటే ఇది తప్పు కాదన్నట్టు,
పాపము లేదు.
అంటే పాపం లేదన్నట్టుంది. అది కాదండి, నేను వేరే వాక్యాలు చెప్తున్నాను.
అవును, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చేసుకుంటే, ఒక నిమిషం అండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చేసుకుంటే పాపమా?
పాపం లేదండి.
మరి అసలు పాపం లేనప్పుడు ఇక్కడ నో సిన్ అనే పదం ఎందుకు వాడాడు? పాపము లేదని ఎప్పుడు చెప్తారు?
సరే అండి, మీరు అన్నట్టుగా అది తండ్రి కూతుర్లే చేసుకోవచ్చు.
ఒక నిమిషం అండి. ఇప్పుడు పాపం లేదనే పదం ఎప్పుడు వాడతారు? నీకు పాపం అనిపించినప్పుడు పాపం అనే పదం వాడతారు. నీకు పాపం అనిపిస్తుంది అనుకో నీ మనసులో, అప్పుడు ఇది పాపం కాదు అని చెప్తుంది బైబిల్. ఏంటి పాపం కాదు? నువ్వు తండ్రి కూతురు, ఆ అమ్మాయికి పెళ్లి కాకపోతే, పిల్లనిచ్చే పెళ్లి కాదు అనుకుంటే, అసలు పెళ్లి చేసుకోలేకపోతే, అసలు పెళ్లి చేయాల్సి వస్తే కంపల్సరీగా ఆ పిల్లకి నువ్వే పెళ్లి చేసుకోమని బైబిల్ చెప్పింది.
సరే, ఇప్పుడు నేను ఇంకోటి చెప్తా
పాపం లేదని చెప్పింది. ఇప్పుడు నేను చెప్పింది కాదు బాబు, ఇది బైబిల్ చెప్పింది. బైబిల్ అంతా కూడా ఉపమాన రీతిగా ఉంటుంది, అది మనం అర్థం చేసుకోవాలి. ఉపమాన రీతిగా అంటే పైన యేసు ఈ అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు, అతడు ఆ చెట్టును చూసి శపించాడు. ఇక్కడ అతడు అంటే ఎవరు? ఇంకా యేసే కదా. సేమ్ ఇలానే ఉపమాన రీతిలో చెప్పబడుతుంది అంత బైబిల్ అంతా కూడా.
ఏమండి. సరే అండి, మేము ఒప్పుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మీరు అబ్షాలోము తన పిన్నులతో అలా చేశాడు, అమ్నోను తన చెల్లెతో అలా చేశాడు, లోతు తన కూతుర్లతో అలా చేశాడు, యూదా తన కోడలతో అలా చేశాడు.
అవునండి, అవును తమ్ముడు. ఎంత నీ వయసు ఎంత? నీ వయసు ఎంత తమ్ముడు? నీ వయసు ఎంత?
యూదా ఏమండి, మా పర్సనల్ విషయం అనవసరం. బై the way
కాదయ్యా, నీకు అసలు ఎంత నాలెడ్జ్ ఉందో తెలియాలి కదా నీకు, అందుకని అడుగు.
19 అండి, 19 19 inter second year
19. ఓకే. బైబిల్ చదివినా మొత్తం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదివావా?
చదివాను అండి నేను.
ఈ 39.
చెప్పేది
సరే, పుస్తకాలు ఎన్ని చెప్పు పోనీ. పాత నిబంధన ఎన్ని పుస్తకాలు, కొత్త నిబంధన ఎన్ని పుస్తకాలు?
ఏమండి, నాకు అవంతా నాలెడ్జ్ లేదండి. మరి బైబిల్ మొత్తం చదివాను కానీ ఏమండి
మరి తెలుసుకోవాలి కదా తమ్ముడు. పాత నిబంధన 39, కొత్త నిబంధన వచ్చేసి 27 పుస్తకాలు. మరి అసలు ఇవన్నీ ఏంటి తెలుసుకోవాలి కదా.
మొత్తం 60 ఏమండి మొత్తం ఏమండి ఏమండి మాకు కూడా ఏదో కొంత తెలుసు అండి, మరి అంత తెలియదు కానీ కొంచెం అయితే తెలుసు.
తమ్ముడు మొత్తం నేర్చుకో తమ్ముడు. నువ్వు మొత్తం నేర్చుకున్న తర్వాత నాకు ఫోన్ చేయాలా?
కానీ మీరు చెప్పిన సంఘటన కదా. ఏమండి మీరు చెప్పిన సంఘటనలు ఇక్కడ యూదా తన కోడలతో ఇవన్నీ జరిగినాయి. మీరు ఆ జరిగింది ఒక్కటే చెప్పిళ్ళు, కానీ దాని తర్వాత వాళ్ళకు పడ్డ శిక్షలు ఏమి మీరు చెప్పలేదు. అంటే మూడు ఉంటాయండి.
తమ్ముడు నువ్వు
ఒకటి అది ఏ సిచ్యువేషన్ వల్ల జరిగింది, రెండు అక్కడ ఏం జరిగింది, మూడు దానివల్ల వాళ్ళకు వచ్చిన ప్రతిఫలం ఏంటి.
తమ్ముడు సరే చెప్పు చెప్పు.
ఆడ ప్రతి ఒక్కరికి వాళ్ళు ప్రతి ఒక్కరు శిక్షలు అనుభవించారు. అంటే అది ఒక లెసన్. ఈ కొత్త నిబంధనలో అందరూ నేర్చుకోవాలి.
సరే తమ్ముడు, శిక్షలు అయితే అనుభవించారు కదా నువ్వు చెప్పిన వాళ్ళు.
ఇంకా ఎవడైనాను
నువ్వు శిక్షణ వాళ్ళు నువ్వు చెప్పిన వాళ్ళు శిక్ష అనుభవించారా లేదా?
అనుభవించారండి.
మరి లోతుకి ఏం శిక్ష పడిందో, వాళ్ళ కూతురికి ఏం శిక్ష పడిందో ఒక రెఫరెన్స్ చూపించు బైబిల్లో నుంచి. యూదా తామర మామ కోడలు ఇద్దరు సంసారం చేసుకు రోడ్డు పక్కన వ్యభిచారం చేసుకున్నారు. యూదా డబ్బులు ఇచ్చి వెళ్ళాడు తామర దగ్గరికి, వాళ్ళిద్దరికి ఏం శిక్ష పడిందో చూపించు.
ఏమండి శిక్ష అనేది ఏమండి దేవుడు
చూపించు తమ్ముడు. నువ్వు ఆ ప్రశ్న వేస్తే నాకు సమాధానం బైబిల్లోంచి ఈ రెండు రిఫరెన్స్లు కావాలి. యూదా తామరకి ఏం శిక్ష పడింది, లోతు తన కూతుళ్ళకి ఏం శిక్ష పడింది, ఈ రెండు చూపించు చాలు.
చూపిస్తున్నాను, రిఫరెన్స్ తెలీదు కానీ
చెప్పు, ఎక్కడ తీ తమ్ముడు, నేను బైబిల్ తీస్తున్నాను ఉండు. చెప్పు ఎక్కడ.
ఏమండి దాని రిఫరెన్స్ తెలియదు కానీ మీకు ఒక్కటి మాత్రమే చెప్తా. ఎప్పుడైనా అక్కడ లోతు మీరు యూదా వంశాల నుంచి లో మీరు యూదా వంశాల నుంచి మీరు అన్నారు కదండి, ఆ యూదా గోత్రం నుంచి వెళ్ళి యేసు వచ్చారు, ఆ లోతు ఆ పాపం చేసిన కుటుంబం నుంచి.
తమ్ముడు యూదా వంశం నుంచి యేసు వస్తాడా? అవును అవును అవును.
అలా అయినప్పుడు మరి లోతు యొక్క కుమార్తెను పాపం చేసిన తర్వాత కుమార్తెలు గర్భవతులై కుమారులు అంటారు. అది అక్కడికే అంతమైపోయింది.
మరి యెహోవా ఏమి శిక్ష వ్యభిచారం తమ్ముడు నా ప్రశ్న విను, వ్యభిచారం చేసినప్పుడు దేవుడు అనేవాడు శిక్ష వేయాలా వద్దా?
అక్కడ నుంచి వాళ్ళకి ఎవరు పుట్టిల్లు అని ఎక్కడైనా ఉందా? వేయాలి.
మరి లోతుకి కొంత కూతురికి ఏమి శిక్ష వేశాడు, యూదా తామరకి ఏమి శిక్ష వేశాడు? నాకు రిఫరెన్స్ చూపించు చాలు. నిజంగా దేవుడు గొప్పడని ఒప్పుకుంటాను.
అవునండి. అప్పుడు ఎక్కువ మందిని దేవుడు కలిగేలు చేయలేదు కాబట్టి అప్పుడు సృష్టి అంటే విస్తరణ కోసం
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, అప్పుడు ఏం మళ్ళీ చెప్పు, అర్థం కాలేదు.
ఎక్కువ మంది అప్పుడు ఎలాగంటే అప్పుడు ఈ అన్న చెల్లెలు ఇలా ఇలా ఈ వరుస వాయులు లేకుండా పాపాలు చేయడం అనేది అప్పుడు కామన్. అందుకే నోవాహు కాలంలో జల రప్పించి అంతా అంతం చేశాడు. సో అప్పుడు అయితే అప్పుడు ఇచ్చిపెట్టి అప్పుడు దేవుడు విడిచిపెట్టాడు.
కాదు, ఇది జరిగింది నోహా జల ప్రళయం తర్వాత వీళ్ళంతా జరిగింది, దావీదు కానీ ఇవంతా కూడా.
ఎందుకంటే అవునండి ఇవంతా అప్పుడే జరిగిందండి.
మరి దేవుడు ఎందుకు శిక్ష వేయలేదు అంటున్నాను తమ్ముడు, నా ప్రశ్న ఏమి లేదు.
అప్పుడు సంగతి అంటే
లోతు తన కూతురుతో పడుకున్నప్పుడు, యూదా తామర సెక్స్ చేసుకున్నప్పుడు, రోడ్డు పక్కన వ్యభిచారం చేసినప్పుడు దేవుడు ఎందుకు శిక్షలు వేయలేదు?
అప్పుడు విడిచిపెట్టాడండి దేవుడు. నేను చెప్పేది మీరు ఛాన్స్ అండి.
ఇప్పుడు అమ్నోను సొంత చెల్లెల్ని రేప్ చేశాడు తమ్ముడు, అమ్నోను సొంత చెల్లెల్ని తామరను రేప్ చేశాడు.
ఆయనకు వచ్చింది అబ్షాలోముకేమో చెట్టు వేర్లలో ఆయన యొక్క
అబ్షలోం వచ్చేసి తమ్ముడు, అబ్షలోం కాదు తమ్ముడు, అబ్షలోం వచ్చేసి బిఎఫ్ చూపించాడు రోడ్ల పక్కన. బిఎఫ్ చూడండి, బ్లూ ఫిలిం చూడు కదా, బ్లూ ఫిలిం ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా ఫస్ట్ నీకు? బైబిల్ నుంచి స్టార్ట్ అయింది బ్లూ ఫిలిం, తెలుసా సంగతి నీకు? బ్లూ ఫిలిం వేసింది ఎవడు?
ఏమో మాకు తెలియదు.
అబ్షలోము. వాళ్ళ 10 మంది భార్యల, దావీదు భార్యలను పనుకోబెట్టి బ్లూ ఫిలిం చూపించాడు ఇజ్రాయెల్ ప్రజలకి. భార్యను డబ్బులు పెట్టుకొని సంపాదించడం అనేది అబ్రహం దగ్గర నుంచి నేర్చుకున్నారు. భార్యను పనుకోబెట్టి డబ్బులు సంపాదించి అబ్రహం దగ్గర నుంచి నేర్చుకున్నారు.
సరే అండి, సరే అండి.
బ్లూ